ఇప్పుడు మన ఫారెస్ట్ ఆఫీసర్ ఆయన, ఫారెస్ట్ అధికారి ఆయన యూనిఫామ్లో ఉండి మరీ గోవులను తరలిస్తున్నాడు. దాన్ని మేము అంటే వెనకాల ఫాలో అయినాం. ఫాలో అయినప్పుడు వాళ్ళు వచ్చి మాకు పైన దాడి చేశారు. రాడ్లు అవి తీసుకొని దాడి చేశారు అన్నమాట.
ఎక్కడ దాడి చేశారు?
మారపల్లి దాటిన తర్వాతకి మధ్యలో అడవి ప్రాంతం లెక్క ఉంది అక్కడ.
మారపల్లి దాటిన
మారపల్లి దాటిన తర్వాత అంటే అక్కడ ఏమి రావట్లేదు. అక్కడ డీసీఎం ముంగల్ పంపించిన తర్వాతకి వాళ్ళు మధ్యలో ఉండి ఆపేసి మా బండ్లను ఆపి మా ఆపిర్రు మాకు.
Forest officer.
Forest officer ఉన్నారు.
పేరేమన్నా చూసారా?
పేరు తెలియదు మాకు.
ఎన్ని గంటల ప్రాంతం జరిగింది?
ఇది అంటే 10 గంటలకు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము అంటే అక్కడ ఉండి చూసినప్పుడు 12 గంటలకి డీసీఎం వచ్చింది. డీసీఎం వచ్చి లోడ్ చేసుకుని పోతుంది. 2 గంటల 2 తర్వాత ఇదైంది. 2:30కి అట్లా మాకు అక్కడ పట్టుకున్నాం.
మధ్యాహ్నం నైటా?
నైట్.